కార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్ డాట్ కామ్ లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు సురేష్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి తల్లి.
గురుగారు, ఇప్పుడు మనకి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అసలు ధనుసు రాశి వారికి అంటే ఏ విధంగా ఉండొచ్చు?
ధనుసు రాశి వారికి లాస్ట్ సారి నేను చెప్పాను, పుత్ర మూలక ఇబ్బందులు, వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన భద్రత, వాళ్ళ ఆయుష్ ఇవన్నీ ఇబ్బందికరంగా ఉంటాయని. ఆ తర్వాత అటువంటి ఫోన్ కాల్స్ కూడా ఎదుర్కొన్నానని చెప్పాను మీకు ఆల్రెడీ. అయితే ఈసారి ఆస్తులకు సంబంధించినటువంటి విషయాల్లో, విదేశాల్లో ఆస్తులు ఉంటాయి కదా కొంతమందికి, ఆ ఆస్తులకు సంబంధించిన విషయాల్లో ఇబ్బందికర వాతావరణం. అట్లాగే ఇక్కడ సపోజు ఒక ఎన్ఆర్ఐ ఇది ప్రాపర్టీ, ఎవడో ఎన్ఆర్ఐ అమెరికాలో ఉంటాడు, అతని ప్రాపర్టీ ఇక్కడ మనం కొంటాం, అతను రాకపోవడం, సమయానికి వాళ్ళు సంతకాలు చేయకపోవడం, ఇటువంటి కారణాల చేత ఇక్కడ ఈ ప్రాపర్టీ కొనుక్కున్న వాళ్ళు ధనుసు రాశులు ఎవరైతే ఉంటారో వాళ్ళు నష్టపోయే అవకాశాలు ఉంటాయి. అంటే in between the country customer and కొనేవాడు బయ్యరు, సెల్లర్ ఏమో ఎన్ఆర్ఐ, అక్కడ ఇబ్బంది వస్తుంది, ఇబ్బంది పడతాడు. ఇబ్బంది పడి వీడు ఆర్థికంగా నష్టపోయిన తర్వాత అతను వచ్చినా కానీ పెద్దగా ఉపయోగం లేని పరిస్థితి. అంటే ఇతనికి బయ్యర్, ఈ కొన్నవాడు ఉట్టిగా పెట్టుకోడు కదా, వీడు బయ్యరు ఇంకొకరికి లాభానికి అమ్మాలి. అమ్మే లోపల అతను రాకపోవడం, లేదా ఎన్ఆర్ఐ సంస్థలతో కూడా రిలేషన్స్ పెట్టుకున్నాడు అనుకుందాం. అంటే ధనుసు రాశిలో నేను రియల్ ఎస్టేట్ ఉదాహరణ చెప్పా, అనేక వ్యాపారాలు ఎన్ఆర్ఐలతో ముడిపెట్టినటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో ధనుసు రాశిలో వాళ్ళకి అన్నీ ఇబ్బంది పడతాయి. ఎన్ఆర్ఐలు అంటే కేవలం ఇండియానే కాదు, అక్కడ ఉండి అమెరికాలో ఉండి ఇండియాలో కూడా నడుపుతుంటారు కొంతమంది. వాళ్ళు అక్కడ నాన్ రెసిడెన్సీ వాళ్ళకి ఇక్కడ వర్తిస్తుంది. కాబట్టి విదేశాలతో రుణ లాభాలు నడిపేటువంటి వాళ్ళు, విదేశాలతో స్థిరాస్తి క్రయ విక్రయాలు నడిపేవాళ్ళు ఇబ్బంది పడతారు. అట్లాగే ఫారిన్ షూటింగ్స్కి వెళ్ళేటువంటి ధనుసు రాశిలో ఉన్నటువంటి వాళ్ళు సినిమా హీరోయిన్స్ కావచ్చు, దర్శకులు కావచ్చు, టెక్నీషియన్స్ కావచ్చు, ఆకస్మికమైనటువంటి ఇబ్బందులకి ఆపందులకు గురే అవకాశాలు ధనుసు రాశిలోని ఖచ్చితంగా ఉన్నాయి. ఈ ధనుసు రాశిలో వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు వైరల్ ఇంపాక్ట్ కావడము, హెల్త్ ప్రాబ్లము, లేకపోతే ఆ రోజు నేను చెప్పాను సంవత్సర ఫలితంలో కుజుడి యొక్క గ్రహస్థితి బట్టి యుద్ధం లాంటిది టెంపరీగా ఒక చోట ఇరుక్కోపోవడము, వైరల్ ఇంపాక్ట్ లాంటి కుజుడు రోగకారకుడు కూడా కాబట్టి, రుణకారకుడు రోగకారకుడు కాబట్టి, కొత్త నేను రెండు వేల ముప్పై వరకు కరోనా లాంటి విపత్తులు వెంటాడుతుంటాయని చెప్పేసి ఉన్నా ఎప్పుడు ట్వంటీ ట్వంటీలోనే. సో కాబట్టి అటువంటి విపత్తులు వెంటాడుతున్నప్పుడు ఏదన్నా వైరల్ ఎఫెక్ట్ లాంటివి జరిగి ఆ దేశంలో వీళ్ళు రాలేని పరిస్థితి ఇరుక్కొని పోవడం ఇట్లాంటివి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అట్ the same time ఈ రాశిలో బాగా లబ్ధి పొందేవాళ్ళు ఎవరంటే ఆడిటింగ్ వ్యవస్థలు నడుపుతున్నటువంటి వాళ్ళు. అంటే కంపెనీకి లెక్కలు రాసేటువంటి సిఏలు, అంగడి లెక్కలు రాసుకునేటువంటి మామూలు చిరు గుమాస్తాలు, అండ్ న్యాయవాద వృత్తిలో ఉన్నవాళ్ళు, లాయర్స్ బాగా లబ్ధి పొందుతారు. కేసులు ఎక్కువ అవుతాయి, వీళ్ళకి లాభం వచ్చే అవకాశాలు ఉండొచ్చు, what ever maybe. So లాయర్లు బాగా లబ్ధి పొందుతారు. అట్లాగే వీళ్ళు వస్తారు. సాఫ్ట్వేర్ వాళ్ళకి మిడిల్గా ఉంటుంది, అంత యోగం ఉండదు, అట్టని అవయోగం కూడా ఉండదు, మామూలుగా సాగిపోతుంటుంది. బాగా లబ్ధి పొందేది మాత్రం ఎంబీఏ చదివిన వాళ్ళు, అకౌంట్స్ మీద ఆధారపడినటువంటి ఇది ఉండేవాళ్ళు, తర్వాత పెసలు వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, అంటే పెసలు మాత్రమే మిల్లులు నడిపేవాళ్ళు, వీళ్ళకి లాభాలు ఉంటాయి. అండ్ ఇంకొకరు ఎవరంటే గోల్డ్, బంగారు వర్తకులు, వీళ్ళు బాగా లబ్ధి పొందుతారు. రత్న సంబంధమైన వ్యాపారాల్లో ఉండేవాళ్ళు కూడా బాగా వృద్ధిలోకి వచ్చే అవకాశాలు ఉంటాయి. పైపెచ్చు పండితులు, టీచర్సు, ప్రొఫెసర్స్ వీళ్ళందరూ లాభపడతారు. కాబట్టి వీళ్ళందరికీ యోగాభివృద్ధి ఉంది, టీచర్లకు లాభాభివృద్ధి ఉంది, ప్రొఫెసర్స్కి బాగుంది, పండితులు, జ్యోతిష్య పండితులు కావచ్చు, పురోహితులు కావచ్చు, వీళ్ళందరికీ యోగం ఉంది. అయితే ఈ మిగతా వాళ్ళకి మాత్రమే అటువంటి ఇబ్బంది ఉంది. వీళ్ళు ఏంటంటే దీనికి తగిన పరిహార మార్గాల్ని వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకాలను కూడా చూపించుకొని చేయించుకోవాల్సిందే తప్ప ఏదో చిన్నపాటి పరిహారాల కింద నేను చెప్పలేను. ఎందుకైనా ఈశ్వరుడిని పట్టుకోవడం అనేది మాత్రం మంచిది, ఈశ్వరుడు ప్రార్థన చేసుకోవాలని మాత్రం చెప్పగలను.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.